మే నెలలో కన్యా రాశి వాళ్ళకి కళత్ర కుటుంబ అనారోగ్యాలు రాకుండా చూసుకోవాలి. అసలు అనారోగ్యాలు ఎందుకు వస్తాయండి? దాని వెనకాల తగిన పరమార్థం ఏంటి అని ఆలోచిస్తే, మనం వేల్టికి తిండి తినకపోవటం, వేల్టికి నిద్రపోకుండా ఉండటం వల్లనే అనారోగ్యాలన్నీ వస్తాయి. అందుకే పక్షులు చూడండి ఎంత ఆరోగ్యంగా ఉంటాయో. అదేంటంటే సూర్యోదయం అయ్యే ముందుగానే అవన్నీ నిద్రలేచి ఇక సంపాదనకు బయలుదేరిపోతాయి. మన్ని కూడా లేవండి బాబు మేము వెళ్తున్నాం అని చెప్పేసి చెబుతాయి కొన్ని పక్షులు కూ కూ అంటూ. ఆ పక్షులే చెబుతుండగా మనకి నిద్ర ఇంకా ముంచుకొస్తూ అప్పుడే అప్పుడే ఏం లేస్తానులే అని పడుకుంటాం. ఎవరైతే నిత్యము కూడా సూర్యోదయాత్పూర్వమే నిద్ర నుంచి లేస్తారో వాళ్ళు ఆరోగ్యప్రదమైన జీవితాన్ని గడుపుతారు. ఇది ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోవలసిన అసలు సిసలైన రహస్యం. రాత్రి 12 దాకా మేలుకొని అయ్యో రాత్రి 12 అయింది నాకు నిద్ర చాలటలేదు అంటూ బద్ధకంగా గడపడం కన్నా రాత్రిపూట ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడాను పుస్తకాలన్నీ క్లోజ్ చేసేసి ఖచ్చితంగా 9:30 10 పడుకోవాలి. తెల్లవారుజామున కనీసం 5 గంటల కన్నా నిద్ర లేవాలి. ఇలా లేచేటువంటి విధి విధానాన్ని తమ పిల్లలకు కూడాను తెలియజేయాలి. పిల్లలు తెల్లవారుజామున కనుక లేచి చదువుకుంటే సరస్వతీ కటాక్షం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సరస్వతీ కటాక్షం బాగా పనిచేయాలంటే తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్ళాలి పిల్లవాడు. తెల్లవారుజామున లేపి తండ్రి కూడా లేస్తాడుగా, వాడిని దించి రావడానికి పనిలో పని అయిపోతుంది అనమాట. వెంటనే దంతధావనం చేసుకుంటాడు, స్నానం చేస్తాడు, కాస్త దైవ చింతన చేసుకుంటాడు. ఇది లాజిక్ అన్నమాట. కాబట్టి తెల్లవారుజామున నిద్ర నుంచి లేవటం ఆరోగ్యప్రదమైన జీవన విధానానికి నాంది పలుకుతుంది. ఈ రాశివారు మాత్రం చాలా జాగ్రత్తగా ఈ నెలంతా కూడాను అనారోగ్యం పట్టకుండా జాగ్రత్త పడాలి. ధన వ్యయం కాకుండా కూడాను కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పోపుల పెట్టె అని చెప్పేసి ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. మనం నిత్యం వాడుకునేటువంటి వంట సామాగ్రికి సంబంధించినటువంటి చక్కటి తిరగమాత పెట్టె, అది పోపుల పెట్టె అంటారు. ఆ పోపుల పెట్టెలో ఉండేటువంటి పదార్థాలన్నీ కూడా మనకు ఆరోగ్యప్రదమైన జీవితాన్ని ప్రసాదిస్తాయి. మెంతులు చూడండి, పొద్దున్నే మెంతులు పొడి ఒక చిటికె నోట్లో వేసుకుంటే చాలండి, జీలకర్ర ఒక చిటికెడు వేసుకుంటే చాలండి, మనకి చాలా చక్కటి ఆరోగ్యం లభ్యపడుతుంది కదా మరి. అందుకే పోపుల పెట్టె అనేది ప్రతి ఇంట్లో కూడా మనం చూస్తూనే ఉంటాం. ఈ యొక్క ప్రభావాన్ని ప్రతి ఒక్కరూ కూడా పరిశీలన చేసుకోండి. మన ఇంట్లో జరిగేటువంటి విషయాలే ఇవన్నీ కూడా మన జీవితంలో. చాలా చక్కగా వేడి నీళ్లు తాగటం, పొద్దున్నే ఒక గ్లాస్ వేడి నీళ్ళు లేవగానే, ఇవన్నీ ఎందుకండి అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి మాత్రమే. ఇకపోతే భూగృహ ప్రయత్నాలు సాఫల్యత కలగటానికి ఆస్కారం ఉంది ఈ రాశి వారికి. భూమి కొనాలన్నా గృహం కొనాలన్నా కూడా సాఫల్యత వస్తుంది. మీరు భూమి కొనేటప్పుడు ఆ భూసార పరీక్ష చేయించుకొని కొనుక్కోవటం మంచిది. కారణం ఏంటంటే భూమి పండని భూమి అయితే చాలా నష్టం. హైవే రోడ్డు వచ్చిందండి అందుకని కొన్నామంటే సరిపోదు. ఆ భూమిలో ఒకవేళ మనం గనక నిర్మాణం చేసినా నీళ్లు పడాలి కదా. అలాగే ఒక చెట్టు నాటినప్పుడు చెట్టు కూడాను చాలా చక్కగా ఎదిగి కాయలు కాయాలి కదండి. అంతేగాని పెద్ద హైవే రోడ్డు వచ్చేసిందండి మా పొలం పక్కనేనండి అందుకని రేటు పెంచామండి అంటే కుదరదు. భూమి సరైనదా కాదా అని చెప్పేసి భూమి కొనుక్కునేటువంటి వాళ్ళు ఆలోచించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. భూమిలో ఒక్కొక్కసారి పొలాల్లో ఎక్కువగా ఈ యొక్క ఎముకలు ఉంటాయి. కారణం ఏంటంటే చనిపోయిన ప్రతి తీసుకెళ్ళి అరే పొలంలో పాతేయరా అంటారు. ఎందుకంటే భూ పంటకి చాలా మంచిది ఆ యొక్క కాల్షియం, అందుకని చెప్పేసి చెబుతూ ఉంటారు చాలామంది. అందుచేత నిర్మాణ పనులు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు ఈ సైట్లో ఎముకలు ఏమైనా ఉన్నాయా లేదా, ఎముకలు లేని భూమేనా ఇది, ఇది ఏ జాతికి చెందింది, ఈ రంగు ఎట్లా ఉంది, ఇది మరి నాకు పనికొస్తుందా లేదా, ఇవన్నీ వాస్తురీత్యా నాబోటి సిద్ధాంతిని పిలిపించుకొని చూపించుకొని ఇది బాగుందంటే తీసుకోవటం మంచిది. కానీ హైవేని ఆనుకొని ఉంది సార్, రేపు మంచి రేటు వస్తుంది తీసుకుందాం అనుకుంటున్నాను గురువు గారు అంటే కుదరదండి. ఇవన్నీ కూడా మీకు పరిహార ప్రక్రియలుగా చెప్తున్నాం మేము ప్రజ్ఞాన్ టీవీ ద్వారా. అంతేకాకుండా పక్కనే దేవాలయం ఉంది సార్, సత్యనారాయణ స్వామి దేవాలయం, ఓ బ్రహ్మాండంగా ఉంది సార్ అంటారు. ఆ దేవాలయానికి ఈ పొలం 200 అడుగుల దూరంలో ఉండాలి, లేకపోతే అక్కడ ఇల్లు కడితే వీడు మటాష్ అవుతాడు. దేవాలయానికి దాపున ఎప్పుడూ ఇల్లు కట్టకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా వాస్తుశాస్త్రరీత్యా చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు మన నిజ జీవితంలో కూడా చాలా అవసరమైనవి నిత్యం కూడా. అందుకని ఈ విషయం చెప్తున్నాం. భూగృహ ప్రయత్నాలు సఫలీకృతం అన్నారు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మీరు భూములు కొంటే కుదరదు.
ఇష్టం వచ్చినట్టు గృహాలు కొంటే సరిపోదు. మీ వర్గును బట్టి మీరు గృహం కనుక్కోవాలి. వర్గు అంటే ఏంటి? మీ మొదటి పేరు మొదటి అక్షర రీత్యా మీకు ఏది సరిపోతుందో ఆ వర్గుని ఆచరిస్తూ కొనుక్కునేటువంటి గృహం. యారాలావా యారాలావా అనేటువంటి వర్గు అంటే ఆ పేరు మొదట్లో వచ్చినటువంటి వాళ్ళు ఎటువైపు భూములు కొనుక్కోవాలి, ఎటువైపు గృహాన్ని కొనుక్కోవాలో వాస్తు సిద్ధాంతి చెప్తాడు. అయ్యా మీ పేరేంటి అని అడిగి, సార్ మీరు ఏమనుకోవద్దు, ఇది మీకు సరిపోదండి అంటే ఆ రాజవీధిని బట్టి ఈ యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. ఈ యజమాని జీవితం రాజవీధి అనే వర్గుకి సరిపోటుగా ఉండాలి. ముత్తాతల నుంచి వచ్చిన భూములైతే అది వేరే విషయం. ముత్తాత పేరుతో ఉంది కాబట్టి ఆ పేరు కూడా తగిలిస్తారు వీడికి సహసిద్ధంగా. మా ముత్తాత పేరు కలిపేట్టుగా పెట్టండి పేరు అంటారు. ఎందుకు పెట్టాలంటే ఆయనకున్న ఆస్తిపాస్తులు వీడికి కూడా కలిసి వచ్చేట్టు. ఇది చాలా విషయం అండి వాస్తుశాస్త్రంలో. అందుకనే మా ఇంట్లో ప్రతి వాళ్ళకి వెంకటేశ్వరరావు అని పెడతామండి, వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకోవాల్సిందే అంటారు. అంటే ఏంటి, ఆ వర్గుకు సంబంధించిన ఇల్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుచేత వెంకట వెంకట అని తగిలిస్తారు పెద్దానికి. అలాంటి వర్గున్న వాళ్ళంతా కూడాను చక్కగా అటువైపు ఇల్లు నిర్మాణాలు చేసుకోవడం చాలా ఉత్తమం. ఇది పరిస్థితి. ఇకపోతే సుఖ సంతోషాదులు మాత్రం చాలా చక్కగా కలుగుతాయి ఈ నెల ఈ యొక్క కన్యారాశి వారికి. నెలాఖరులో మాత్రం కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. సవాళ్ళంటే ఏముందిలేండి, జీవిత సవాళ్ళని ఉంటాయి. అటువంటి సమయంలో ఒక సూత్రం గుర్తుపెట్టుకోండి, life is a challenge, face it అని. జీవితాన్ని ఛాలెంజ్గా తీసుకోవాలి, అప్పుడే మనం విజయాన్ని సాధిస్తామని. ఈ సవాళ్ళు ఎదుర్కొన్నప్పుడు ప్రతివాడి మనసులో కూడా ఆ భావన రావాలి, life is a challenge, face it. అది ఈ రాశి వాళ్ళు ఎటైనా బయలుదేరి వెళ్ళేటప్పుడు చిన్ని ఉల్లిపాయ మాత్రం జేబులో పెట్టుకొని బయలుదేరండి, గార్లిక్. అలాగే తెలుపు రంగు కలిగిన దుస్తులు ధరించడం చాలా మంచిది. వీళ్ళు కొలవవలసినటువంటి భగవంతుడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వర శ్లోకం ఏదైనా చదువుకొని బయలుదేరవచ్చు. శ్రీం శివాయ నమః అని చెప్పేసి అనుకుంటే చాలా మేలు కలుగుతుంది. బుధవారం, గురువారం, శుక్రవారం బాగా కలిసి వస్తాయి.